అంటే ఇటువంటి రిలేషన్స్‌లోకి వెళ్ళడానికి దోహదం చేసే అంశాలు ఏమైనా ఉంటాయంటారా పర్టిక్యులర్‌గా?
సో యాహ్! ఒకటేందంటే లో self esteem.
Okay.
So, emotionally dependence. అంటే డిపెండెంట్ పర్సనాలిటీ అంటారు.
ఓకే.
సో, అదేమవుతది, ఎవ్వరు హ్యూమన్ బీయింగ్స్ కదండీ! ఎవ్వరికైనా లవ్, కేర్, ఎఫెక్షన్ ఇవన్నీ కావాలి ఎవరికైనా కూడా. ఎవరు ప్రేమగా మాట్లాడితే వాళ్ళు మనం అంతే ఎదురు మనకేం లేకపోయినా ఎదురుంగ పర్సన్ స్మైల్ చేస్తే మనం కూడా స్మైల్ చేస్తాం. ఎదురుంగ పర్సన్ మనకి తెలియనక్కర్లేదు.
అవును.
రైట్? సో, అలాంటప్పుడు ఏందంటే బేసిక్‌గా హ్యూమన్ బీయింగ్స్ ఎమోషనల్ పర్సన్స్. అంటే relationship లో.
హ్మ్.
అంటే లాజికల్‌గా అంత వర్క్ చేస్తారు. కానీ రిలేషన్స్‌లో ఎక్కువగా మెజారిటీ డామినేషన్ జరిగేది ఎమోషన్స్. ఓకే. సో, ఎస్పెషల్లీ దాంట్లో వుమెన్ ఎక్కువగా ఉంటారు మీరు చెప్పిన దాంట్లో.
అవును.
ఎందుకనంటే women by default designed with the love and affection.
హ్మ్.
Women అలా డిజైన్ చేయబడ్డారు. Love, care, affection. మీరు అందుకే ఇంట్లో గమనిస్తే ఆడపిల్లని ప్రేమ చేయాలి, గౌరవం ఇవ్వాలి, ఇంటి మహాలక్ష్మి, తల్లి ఎక్కువగా పిల్లల్ని ప్రేమ చేస్తది. మీరు మీరు సొసైటీలో కల్చరల్‌గా మీరు ఇలాంటి పదాలు వింటారు. తండ్రి బయట నుంచి సంపాదించుకొచ్చి కుటుంబ పోషణ చేస్తాడు. ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా నిలబడతాడు ఫ్యామిలీకి. ఇలా వింటాం. తల్లి అనేసరికి మీకేంటి ప్రేమ, ఆప్యాయత, లవ్, కేర్. అంటే వుమెన్ అలా డిజైన్ చేయబడి ఉన్నారు.
Okay.
Emotionally love and care ఇస్తారు, నీడ్ కూడా ఉంటది. సో, కాబట్టి అది ఎక్కడుంటే అక్కడికి వెళ్తారు. వాళ్ళకి తెలీదు. వాళ్ళు నిజమని నమ్ముతారు. It's pure అనుకుంటారు. అథెంటిక్ అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళెంత ప్యూర్ అండ్ అథెంటికో సొసైటీ కూడా అంత ప్యూర్ అండ్ అథెంటిక్ అనుకుంటారు.
ఓకే.
వేరేలాగా మ్యానిపులేట్ చేస్తారు, టాక్సిక్ నేచర్ చూపిస్తారు అన్నది వాళ్ళకి అవగాహన ఉండదు. వీళ్ళలాగానే జెన్యూన్ అని అనుకోని నమ్మి ట్రస్ట్ చేసి మోసపోయే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో, అంటే ఏంటిది, ఎమోషనల్‌గా ఎవరైతే ఎక్కువగా వీళ్ళు ట్రాప్‌లోకి వెళ్ళేది ఎమోషనల్లీ అండి.
అవును.
చాలా ప్రేమగా ఉండడము, మెచ్చుకోవడం వాళ్ళని, నువ్వు చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు, స్మైల్ బావుంది, నీ నడక బావుంది, సంథింగ్ ఇలాంటివి. సో, అందుకనే మేము ఇప్పుడు జనరల్‌గా స్కూల్లో గానీ, పేరెంటింగ్‌లో ఏం చెప్తామంటే మీ పిల్లల్ని ఫస్ట్ పొగడండి. మెచ్చుకోండి. మీ ఇంటి ఆడపిల్లని మెచ్చుకోండి. టచ్ చేయండి, హగ్ చేయండి. నాకు వచ్చిన ఎన్నో కేసెస్‌లో అండి మీరు గమనిస్తే, ఎందుకమ్మా అంటే ఆల్రెడీ తను లాస్ అయిపోయి ఉంటది. ఎందుకమ్మా అట్రాక్ట్ అయ్యావంటే కొంతమంది పిల్లలు చెప్తారు. జస్ట్ ఇలా నన్ను ఒక సెక్యూరిటీ టచ్ చేస్తారండి.
హ్మ్.
అలాంటి టచ్ కానీ, మాట్లాడడం కానీ అక్కడే అట్రాక్ట్ అవుతున్నారు. సో, అది మరి మన పిల్లలకి మనం ఇంటి నుంచి ఇవ్వాలి కదా!
అవును.
ఇప్పుడు ఒక బిడ్డ పుట్టగానే ఆపోజిట్ జెండరు అమ్మాయికి ఫాదర్, అబ్బాయికి mother. Okay. So, first opposite gender safe relation source అంటారు. ఈ సోర్స్ దగ్గర నుంచే మనకి టచ్ కానీ, ఎమోషనల్ హీలింగ్ కానీ జరగాలి.
ఓకే.
ఎప్పుడైతే ఇది జరుగుతుందో బయట ఎవరో వచ్చి పొగిడినా, ఎవరో వచ్చి టచ్ చేసినా కూడా నా బాడీ, మైండ్ రెస్పాండ్ అవ్వదు.
హ్మ్.
I know that I am beautiful. నేను చాలా బాగున్నాను. నేను గ్రేట్‌గా కూడా ఉన్నాను. అన్నీ చేయగలను అన్నది ఆల్రెడీ తెలుసు. అది కొత్తగా సర్ప్రైజ్‌గా ఉండదు.
ఇప్పుడు ఎవరో ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే మనం ఇంట్లో ఇవ్వంది ఇంకెక్కడో దొరుకుతుంది, రైట్? సో ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతారు.
ఓకే.
ఓకే, అందుకే మీరు గమనిస్తే 12, 13 నుంచి ఎక్కువగా జరుగుతుంటాయి. అంటే ఏంటిది, ఇప్పుడు అమ్మాయిలు మెచ్యూర్ అవుతారు, అబ్బాయిలకి ప్యూబర్టీ వస్తుంది. అంటే ఎమోషనల్ నీడ్స్, బిలీఫ్ సిస్టమ్ అంతా ఫామ్ అవుతుంది. అప్పుడు ఆ టైంలో కావాలి. And at the same time psychologically Oedipus complex, Oedipa complex అంటారు. ఆపోజిట్ జెండర్ని అట్రాక్ట్ చేసుకోగలిగే కెపాసిటీ అంటే నేచర్, ఇది ప్రకృతి కదండి. ప్రకృతి ధర్మం ఏంటిది, మనకి పెళ్ళి ఎందుకు చేస్తున్నారు, ఆపోజిట్ జెండర్, ఇవన్నీ ప్రకృతి ధర్మం. కానీ అక్కడి నుంచి డెవలప్ అవుతున్నారు. కానీ ఇది రైట్ వేలో వెళ్ళట్లేదు.
ఓకే.
రైట్ వేలో వెళ్ళాలంటే నాకు స్కూల్ నుంచి, పేరెంట్స్ నుంచి, ప్రతి దగ్గర నుంచి కూడా రైట్ ఎడ్యుకేషన్ జరగాలి. రైట్ ఎడ్యుకేషన్ ఎక్కడ మిస్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ ట్రాప్లోకి వెళ్తున్నారు.
రైట్. అంటే చాలామంది